పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం 30 సంవత్సరాలకు కరీంనగర్ వేదికగా కలుసుకున్నారు. గన్నేరువరం పెద్దపెల్లి జిల్లా 8వ ఇంక్లైన్ కాలనీ శాంతినికేతన్ విద్యాసంస్థలో 1995 నుండి 96 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు 30 సంవత్సరాల తర్వాత కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఓ హోటల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. తమకు చదువు చెప్పిన అధ్యాపకులను ఘనంగా సన్మానించుకుని జ్ఞాపికలు అందజేశారు. వారి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుని నేడు వారు ఉన్న స్థితులను ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. ఆడి పాడి ఆనందంగా గడిపారు. కరస్పాండెంట్ రాళ్ల బండి శంకర్ ప్రసాద్ రెడ్డి, శశికళ మేడంతో పాటు అప్పుడు చదువు చెప్పిన గురువులు, కార్యక్రమం నిర్వహించిన గుండు రమేష్, చంద్రశేఖర్, సమత పావనిలతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది నా personal request. This is for everyone, not only for. Thank you sir, thank you so much for coming. ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి టీచర్స్కి హలో.
కనబడతలేదు.
స్టూడెంట్స్ అందరూ ఒక 10 మినిట్స్ లో రెడీగా ఉండాలి. గ్రూప్ ఫోటో ఉంది, దాని తర్వాత లంచ్ ఇమీడియట్లీ.